Good morning to Kodad, K O D A D Kodad, welcome. ఈరోజు శ్రీకళ గారు ఇక్కడ మెయింటైన్ చేస్తుంది. వీళ్ళింట్లో అందరు కూడా లేరు, ఇక్కడ మేమే వండుకున్నాం, మేమే పెట్టుకుంటున్నాం.
మా వదిన ఉండిపోయింది.
వండిపోయిందా?
షాప్ షాపు పోయింది.
ఏంది ఏంది ఓ ఇవన్నీ ఉందా?
అప్పుడు అలా వేసిన.
అప్పుడాలా ఏం స్పెషల్ ఏంటి? శనివారం అయిపోయింది, లేకపోతే నా సాయంత్రం మటన్ తెచ్చాడు కదా.
శనివారం వాళ్ళు తింటారు, మనం తినం.
అవును, శనివారం రోజు మేము ఎవరు తినాం ఫ్రెండ్స్. మా ఆమె చెప్పులు వేసుకోదు. వేసుకో. ఊక ఫుడ్ వీడియోనా ఊక ఫుడ్ వీడియోనా అంటున్నారు ఫ్రెండ్స్. నేను ఎక్కువ ఫుడ్ వీడియోలో పెడతాను, ఫస్ట్ నుంచి కూడా ఫుడ్ వీడియోలే కదా నేను పెట్టేది ఎక్కువ శాతం. వ్యవసాయం వీడియోలో పెడదామంటేనేమో వ్యవసాయం ఇంకా స్టార్ట్ కాలేదు. వర్షాలు పడ్డా కూడా అది ఆనందంగా పడ్డాయి వర్షాలు. వర్షాలు పడ్డానికి ఖచ్చితంగా మీకు అన్నీ పెడతాను, వ్యవసాయం వీడియోలు కూడా పెడతాను. తర్వాత రేపు ఎల్లుండి మా అత్తగారింటికి పోతాము, అక్కడ కూడా ఫుడ్ వీడియోలు వస్తాయి. మా లైఫ్ ఏది అదిగా ఫ్రెండ్స్ ఎక్కువ శాతం. ఈ నరసింహ సినిమా మన చేసాం కదా, సూపు పెదరాయుడు, అవి చేస్తే ఏమవుతుందంటే కాపీ రైట్లు పడుతున్నాయి ఫ్రెండ్స్. కాపీ రైట్లు అవి సినిమా మ్యూజిక్లు కదా. అమ్మ అయితే నరసింహ పెదరాయుడు సినిమా ఎన్నో ఎన్నో చేయొచ్చు, నాకు మనకు నాకు టాలెంట్ ఉంది, మా ఆమె కూడా కొద్దిగా గొప్ప సపోర్ట్ చేస్తుంది. కానీ బట్ ఏమవుతుందంటే అన్నిటి కాపీ రేట్లు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మన మ్యూజిక్ కాదు కదా, మన డైలాగులు కాదు కదా, వేరే వాళ్ళ డైలాగులు వాడుతుంటే మీరు గమనించండి, యూట్యూబ్లో సినిమా మ్యూజిక్ వాడిన వాళ్ళందరికీ కూడా పావలా కూడా రాదు. మరి ఇప్పుడు మొన్న నరసింహ మూవీ రెండు గంటలు కష్టపడ్డాం, పెదరాయుడు ఒక గంట కష్టపడ్డాం, తర్వాత ఇంకా ఇంకా గంట మూడు ఎడిటింగ్ నేను ఒక గంట కష్టపడ్డా, ఎన్ని పడ్డా కూడా పావలా రావట్లా. నాకు చేయాలని అలాంటివి, కానీ డబ్బులు రావు. కానీ ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఏ మ్యూజిక్ కొన్నా కూడా డబ్బులు రావు, గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్లో ఏ మ్యూజిక్ కొన్నా కూడా డబ్బులు రావు. ఆ మ్యూజిక్ ఎవరిదో వాళ్ళకి వెళ్తాయి, అర్థమవుతుందా? మనం ఏ మ్యూజిక్ కొన్నా కూడా వాళ్ళకి వెళ్తాయి అన్నమాట. అందుకే ఎక్కువ శాతం నేను వ్లాగ్స్ చేస్తుంటాను ఫస్ట్ నుంచి కూడా. డబ్బులు లేకుండా వీడియోలు ఎందుకు నాయన అన్నట్టుంటుంది అన్నమాట వారం. కాకపోతే అప్పుడప్పుడు చేస్తాను, ట్రై చేస్తానండి. ఇంకా ఒకప్పుడు
ఇంగో.
ఈరోజు మా ఇంట్లో నా కోసం మా ఫుడ్ మా చెల్లి శనివారం రోజు కాబట్టి అప్పడము, ఆవకాయ పచ్చడి, పప్పు వేడి వేడిగా ఉన్నాయన్నమాట. చేసుకొట్టు, అన్నం కొడకూడదా? చేస్ అటు చూడు అన్నమాట, నువ్వు తీసుకుంటే ఫోటో అదేనమాట వ్యవహారం. ఆవకాయ పచ్చడి, పప్పు వేడి వేడిగా ఉంది, అన్నం, అప్పడం. బా అట్లే కంటిన్యూగా రా నాయన రా ఆంజ పా నడు నడు. మా మామది గాడు నడుతున్నా వీడియో ఎంత సేపది
మొన్న
ఆడిందా ఎక్కరా?
సైకిల్ సైకిల్ కాటన్ వేయించిన ఆయన దగ్గర డెబ్బై నాలుగు యాభై అంట.
నాకు లుంగి లుంగి అయితే మంచిగా వస్తుందమ్మా. లుంగీరా పాడీరా ఏది మా బామ్మద్దు గారు చూడండి ఆ సామరంగా టీవీ మంచి సినిమా పెట్టరా.
దానికన్నా కిటికాట ఆయన. ఆ? ఆ.
లుంగి కళ లుంగి ఇవే నాకు.
మళ్ళీ అడిపోయింది ఏమో లుంగి కొండ అలా అడిపోయింది. సాంబార్ ఏమైనా చేసిన పచ్చిపులుసా?
సాంబార్ పెరుగు.
పెరుగు పెరుగు పెరుగుదు కానీ. ఇగో ఫ్రెండ్స్, ఇది మా బామ్మ ఇల్లు అన్నమాట.
మీరు ఎప్పుడేమో చూపించండి.
లైట్ అయ్యి లైట్ అయ్యి లైట్ అయ్యి లైట్ అయ్యి లైట్ అయ్యి ఏది ఏది ఇగో వీళ్ళు చూడు రహాన్, వీళ్ళ ముగ్గురికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. వీడే మా బామ్మర్ది కొడుకు, వీడే నా కొడుకు, వీడే మా అంకు బామ్మర్ది కొడుకు. వస్తుంది నవ్వుతారు, హెచ్చి చేస్తారు కానీ
మహా చూపాను సరే కానీ.
ఇదే మా బామ్మర్ది బిడ్డ.
హాయ్.
మొత్తం ఏసీ రూములు పెట్టి ఎడగుకోర్రు. ఇదే ఇదే ఏసీ రూము, ఏసీ రూమ్ ఏది? ఓ సీక చల్లగా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు. అమ్మో ఏసీ అబ్బకు చల్లగా ఉంది ఫ్రెండ్స్. పెద్ద పరుపు కొన్నాడు మావాడు బామ్మర్ది గాడు.
రై
బా చల్లగా ఉంది ఇల్లు. నైట్ అంతా ఇలానే మొత్తం. మగువా మగువా లోకానికి లో వాళ్ళకి ఇచ్చినాక అప్పడాలు మాకయ్యి
ఇదిగో మే నీకు కూడా వేసా ఒకటి.
ఒకటేసినావు.
ప్లేట్లు పెట్టుకుంది రండి, కింద పోతుంది.
ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎంజాయ్.
ఒరే ఏదో దాంట్లో పెట్టుకుంది.
ఇది ఫ్రెండ్స్ మొత్తం కోదాడలో రెండు రోజులు ఉంటాం, ఇవాళ రేపు ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్, ఎంజాయ్, బాయ్. చిన్న చిన్న రేపు నుంచి పెద్ద వీడియో చేస్తాను. బాయ్.